సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కి స్వాగతం. సో గ్రూప్ ఫోర్త్ రిజల్ట్స్ వచ్చాయి. దాదాపు ఎనిమిది వేల ఎనిమిది వేల మంది లిస్టులో పెట్టారు క్యాండిడేట్స్ సెలెక్ట్ అయిన లిస్టులు. కానీ ఒక మిత్రుడు కాల్ చేశారు నిన్న. కాల్ చేసి వారు ఏం చెప్తున్నారంటే, సార్ మళ్ళీ కూడా చాలా పోస్టులు, వేలాది పోస్టులు బ్యాక్లాగా మిగిలిపోతాయి. ఎందుకోసం అంటే నాకు తెలిసిన నలుగురు మిత్రులు, నాకు గ్రూప్ ఫోర్త్ వచ్చింది, కానీ నా తోటి మిత్రులకు కూడా వచ్చింది. కానీ వాళ్ళ వాళ్ళందరూ వారందరూ కూడా కొందరు టీచర్ జాబ్స్లో ఉన్నారు, వేరే వేరే జాబ్స్లో కూడా ఉన్నారు. వాళ్ళు గ్రూప్ ఫోర్త్కు వెళ్ళడం లేదు. సో దీనివల్ల చాలామంది నిరుద్యోగులకైతే నష్టం జరుగుతుంది. ఏదైనా ఒక తీసుకొని మార్గం తీసుకొని, అంటే మొదలే ఎవరైతే జాయిన్ కారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక లెటర్ కనుక రిలిక్వెష్ రిలిక్వెస్ట్మెంట్ లాంటి లెటర్ తీసుకొని ఉండి ఉంటే మామూలుగా ఏపీపీఎస్సి వారు గతంలో కూడా చేశారు. అంటే అప్పుడు రెండు మూడు ఉన్నాయి ఉద్యోగాలు. అంటే ఒక ఉద్యోగంలో ఎప్పుడైతే వాళ్ళు రెండు మూడు ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యారో అయినప్పుడు అట్లా తీసుకున్నారు రిలిక్వెస్ట్మెంట్. అదేవిధంగా రిజల్ట్స్ డిక్లేర్ చేయముందే చేయకముందే కనుక ఎవరైతే నా అంటే not willing ఉన్నారో, ఎవరైనా జాయిన్ కానట్టయితే not willing ఇవ్వండి అని చెప్పేసి అట్లా కనుక ఇచ్చి ఉన్నట్టయితే దాదాపు వేలాది మంది అంటే వేలాది పోస్టులు ఇప్పుడు బ్యాక్లాగా ఉండే ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం నుండి ఆ ప్రమాదం ఉండకపోయేదని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకోసం అంటే నిజమే, ఉద్యోగాలు ఉన్నాయి, ఎగ్జామ్స్ రాశారు. కానీ దురదృష్టం ఏంది అంటే మామూలుగా ఇప్పుడు గురుకులాలు చూస్తున్నాం. గురుకుల అభ్యర్థులు అయితే అందులో కూడా దాదాపు వేరు వేరు దానిలో డిఎల్స్, జేఎల్స్, తర్వాత పీజీటీ, టీజీటీ ఒక్కొక్కరు రెండు సబ్జెక్టులు అంటే మూడు నాలుగిట్ల ఎంపికయ్యారు. కానీ ఫైనల్గా ఎంపిక అయ్యాల్సింది ఒకటే కదా. సో దురదృష్టవశాత్తు అక్కడ కూడా మామూలుగా ఇంతవరకు అభ్యర్థులు పోరాటం చేస్తున్నారు. వన్ is to టూలో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో సో ఆల్రెడీ వేరే వాళ్ళకు వచ్చాయి, మాకు జాబ్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు కూడా ప్రభుత్వానికి మామూలుగా ఎన్నో రిక్వెస్ట్ చేస్తున్న విషయాన్ని మనం గమనిస్తున్నాం. అంటే వేరా వేలాది కుటుంబాలకు లాభం జరిగేది. వందల పోస్టులు కాదు, పదుల పోస్టులు కాదు, వేలాది వేలాది పోస్టులు ఇక్కడ ఏమవుతున్నాయంటే బ్యాక్లాగ్ ఏర్పడి, ఒకవేళ నింపకపోతే మాత్రం బ్యాక్లాగ్ అయితే వారు ఏమంటారంటే నెక్స్ట్ దాంట్లో తీసుకుందాం, నెక్స్ట్ రిక్రూట్మెంట్కు అవి వస్తాయన్న ఆలోచనలో అంటే మామూలుగా చెప్పేవాళ్ళు ఆ రకంగా చెప్తారు. కానీ ఇప్పుడు ఆల్రెడీ అభ్యర్థుల యొక్క ఆలోచనలు కనుక చూసినట్టయితే వాళ్ళు సంవత్సరాల తరబడి కష్టపడుతున్నారు. వేల అంటే దాదాపు ఒక్కొక్కరు రెండు మూడు నాలుగు ఎవరైతే డిఎస్సి కానీ అది కానీ చూస్తామో డిఎస్సి ప్రస్తావన వచ్చింది కాబట్టి ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయం వల్ల చాలామందికి లాభం జరిగింది. అక్కడ ఎడ్జిటికి స్కూల్ అసిస్టెంట్ రెండు పోస్టులు మూడు పోస్టులకు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఏదో ఒక పోస్ట్ను మాత్రం ఎంపిక చేసుకోమని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. జనరల్గా హయ్యర్ పోస్ట్ ఇచ్చారు. హయ్యర్ పోస్ట్కి ఇచ్చినప్పుడు ఏమైంది అంటే ఈ ఆప్షన్ ఇచ్చినప్పుడు అక్కడ ఎడ్జిటి క్యాడర్ పోస్టులో కూడా చాలామందికి లాభం జరిగింది. అక్కడ కూడా ఎవరి జిల్లాలో కూడా చాలామందికి లాభం జరిగింది. ఆ విషయం మన కళ్ళ ముందటనే కనబడుతుంది. అదే రకంగా ఏదైనా ఒక రిక్రూట్మెంట్లో కూడా చేసేటప్పుడు వంద శాతం రిక్రూట్మెంట్ అయ్యే విధంగా మామూలుగా ఏవైతే రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ ఉన్నాయో అది ఏపీపీఎస్ కావచ్చు, గురుకుల కావచ్చు, డిఎస్సి కావచ్చు, వేరే అదర్స్ ఏదైనా కూడా. ఇప్పుడు పోలీస్ రిక్రూట్మెంట్ సెపరేట్ జరుగుతుంది. సో ఒకే అభ్యర్థి తనకి ఎన్ని వస్తుందో ఏదో ఒక ఉద్యోగం సంపాదించాలన్న సంపాదించుకోవాలన్న ఆశతోటి ఆటోమేటిక్గా వేరు వేరు ఉద్యోగాలకు అప్లై చేస్తున్నారు. ఫైనల్గా ఆప్ట్ చేసుకోవాల్సింది ఒకటే, అది మనందరికీ తెలిసిందే. కానీ ఒక్కొక్కసారి సీక్వెన్షియల్ ఆర్డర్ మిస్ కావడం వల్ల, అంటే ఒక రకంగా చెప్పాలంటే మామూలుగా రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ మధ్య కనుక సమన్వయం కనుక ఉన్నట్టయితే, అంటే ఫస్ట్ రిజల్ట్స్ ఏవి కానీ మన వాళ్ళు ఏం చెప్తున్నారంటే హయ్యర్ రిజల్ట్స్ ఇవ్వాలి. సో వారు ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ గురుకుల జరిగింది, ఫస్ట్ డిఎల్సీ ఇవ్వాలి. డిఎల్సి ఇచ్చిన తర్వాత ఆప్షన్ ఇంకొకటి కూడా అదొక ఆప్షన్, మొదలు డిఎల్సి ఇవ్వాలి, ఇచ్చిన తర్వాతనే ఏది ఆప్ట్ చేస్తారో అది మొదలు రిజల్ట్స్ ఇచ్చేసి దానికి ఆప్షన్గా ఎంపిక చేసుకోవాలి. సో ఎంపిక చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆర్డర్ ఆర్డర్ క్రమంలో జేఎల్స్ కానీ, పీజీటీ కానీ, టీజీటీ కానీ. సో అందులో కూడా మళ్ళీ ఇంకొక ప్రమాదం కూడా కనబడ్డది మనకు. చాలామంది ఏమైంది అంటే మన జేఎల్స్ ఎంపిక అయిన వాళ్ళు కూడా గురుకులాల్లోకి వెళ్ళి డిఎస్సికి బ్యాక్ వచ్చారు. స్కూల్ అసిస్టెంటే కొందరు జేఎల్ క్యాడర్ మిత్రులు కూడా మామూలుగా వారికి ఏం ఇబ్బంది ఉందో తెలియదు మనకు అక్కడ, కానీ they came back to as a school అసిస్టెంట్కి వచ్చారు. దానికంటే చాలా చిన్న క్యాడర్ మనకు తెలిసిందే. అక్కడ టీజీటీ అంటే టీజీటీ, పీజీటీ, జేఎల్, జేఎల్ నుంచి కూడా మనకు ఇటు వచ్చిన అది కూడా కనబడ్డాయి. అదేవిధంగా చాలామంది మిత్రులు ఇప్పుడు కొందరు స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయిన వాళ్ళు ఇప్పుడు టీఎస్పీఎస్సీ మన లెక్చరర్స్ జేఎల్సీ యొక్క రిజల్ట్స్ కూడా పెట్టింది. వన్ is to వన్లో కూడా ఎంపికైనా కొన్ని సబ్జెక్టులు పెట్టేశారు. ఆల్రెడీ ఎవరైతే ఎస్ఏగా పనిచేస్తున్నారో దే తప్పనిసరిగా వాళ్ళు జేఎల్కి వస్తే వెళ్ళిపోతారు. సో ఇట్లా ఒకే అభ్యర్థికి మనకేంది అంటే సో ఏది డిసిషన్ తీసుకునే హక్కు అయితే ఉంటుంది అభ్యర్థికి అయితే ఖచ్చితంగా ఉంటుంది, అందులో డౌట్ అయితే లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ వెళ్ళడం వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ బ్యాక్లాగ్ అయిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ రిక్రూట్మెంటే, ఆల్రెడీ రాసిన వాళ్ళు ఉన్నారు, నెక్స్ట్ ర్యాంకర్స్ ఉన్నారు, అన్నిట్లో కూడా ఒక ఇన్లాని కాదు ఇన్లైనా కూడా. సో దీన్ని ఎలిమినేట్ చేయడానికి, ఎందుకంటే రిక్రూట్మెంట్ అంతా ఒకటేసారి ఆరు నెలలు మూడు నెలలు కాదు కదా. కొన్ని సందర్భాల్లో నోటిఫికేషన్ వచ్చిన దానికి రిక్రూట్మెంట్కు టీఎస్పీఎస్సీలో మనం చూస్తున్నాం వన్ ఇయర్ టూ ఇయర్స్, గతంలోనైతే మూడు సంవత్సరాల దాకా పట్టింది, రెండు సంవత్సరాలు అయితే minimum one to two years పడుతుంది. అదేవిధంగా అభ్యర్థుల ప్రిపరేషన్ కూడా వాళ్ళు వేలాది రూపాయలు పెట్టి కోచింగ్ పోవడం, ఒక రకంగా చెప్పాలంటే లక్షల అంటే సంవత్సరాల తరబడి ప్రిపేర్ అవుతున్నారు. అప్పు సప్పు చేసుకుంటూ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, చాలా ఆర్థికంగా కూడా చాలా చిన్న కుటుంబాలు చాలా చిన్న కుటుంబాలు హైదరాబాద్ లోపల కానివ్వండి, మామూలు ఎక్కడో రూమ్స్ తీసుకొని ప్రిపేర్ అవుతూ అశోక్ నగర్ ప్రాంతం లోపల వాళ్ళు నిరంతరం చదువుతూనే ఉన్నారు, నిరంతరం చదువుతూనే ఉన్నారు. మరి ఇక్కడ చూస్తేనేమో ఉద్యోగాలు ఉన్నాయి, కానీ దురదృష్టం ఏంటి అంటే ఒక్కరికి మూడు నాలుగు రావడం వల్ల, తర్వాత ఎంపిక చేసుకోవడం లోపల సమయం అంటే ఆ కోఆర్డినేషన్ అనేది మిస్ కావడం ఏజెన్సీస్ల మధ్య అది కొంచెం మిస్ కావడం వల్ల ఏమవుతుంది అంటే మళ్ళీ వందలాది కొన్నిట్లా వందలాది వేలాది పోస్టులు ఏంటంటే మళ్ళీ బ్యాక్లాగ్ ఏర్పడే ప్రమాదం ఉంది.
సో దీనికి అభ్యర్థుల కొందరేమో ఏజ్ బార్ అవుతుంది అంటున్నారు, సార్ మాకు ఏజ్ బార్ అవుతుంది, మనకు మాకు కనుక ఇప్పుడు గురుకులాలో చెప్తున్నారు సార్ వన్ is టూలో మేము ఉన్నా మాకు ఇచ్చేస్తే ఇప్పుడు వచ్చేస్తే మాకు జాబ్ గ్యారంటీ వస్తుంది, కానీ మళ్ళీ నెక్స్ట్ రిక్రూట్మెంట్ వరకు మాకు ఏజ్ బార్ అయ్యే ప్రమాదం ఉంది, ఏజ్ కూడా సరిపోదు. అదేవిధంగా మామూలుగా ఉంటుంది కదా పొటెన్షియల్, ఒక ఒక టైంలో మనం ప్రిపేర్ అయినంత స్పిరిటెడ్గా మనం అందరికీ కాదు, ఒక్కోసారి ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఎందుకంటే శ్రమ అనేది మనం చూస్తుంటాం కదా, డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. సో అదేవిధంగా కొందరైతే ప్రైవేట్ ఉద్యోగాలు కూడా మానివేశారు, జాబ్స్ కూడా మానేసుకొని ఏళ్ళ తరబడికెళ్ళి నెలల తరబడికెళ్ళి పోరాటం చేసి ఒక లెవెల్కి వచ్చేసారు. అందులో జాబ్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, చాలామంది జాబ్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, కానీ కొందరు జాబ్ అంచు వరకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంది అంటే ఈ యొక్క ఇబ్బంది ఇక్కడ వస్తుంది వాళ్ళకు. అయ్యో ఒక చెప్తున్నారు, ఒక క్యాండిడేట్ చెప్తున్నారు, సార్ ఒక పోస్టు ఆల్రెడీ సేమ్ కేటగిరీ పోస్ట్లో మళ్ళీ నెక్స్ట్ రిక్రూట్మెంట్లో మొన్న జరిగిన రిక్రూట్మెంట్కి అప్లై చేశారు, మళ్ళీ అదే కేటగిరీ పోస్ట్ వచ్చింది. ఏందంటే ఎందుకు రాశారు అని తెలుసుకున్నట్టయితే వారికి చాలా దూరంగా ఉండినట్టు ఆ పోస్టు ఇప్పుడు దగ్గర అవుతుందని రాశారు. సో అందువల్ల ఏమైంది అంటే కొందరు రాశారు, ఎంపికయ్యారు, సెలెక్ట్ చేసుకున్నారు, వేరే సంగతి. కొందరు ఏంటంటే ఇప్పుడు పోస్టింగ్ దగ్గర రాలేదని గతంలో ఉన్న పోస్ట్లో ఉన్నట్టు కూడా ఉదంతాలు ఉన్నాయి. అంటే చాలా మనకు లోతుకు పోయినా కొద్దీ చాలా వేరు వేరు కారణాలు పడుతున్నాయి, వేరు వేరు కారణాలు పడుతున్నాయి, కారణాలు కనబడుతున్నాయి. గతంలో ఇప్పుడు ఒకప్పుడు ఏముండే అంటే సెకండ్ లిస్ట్ ఉండే, అది డిఎస్సిలో కానివ్వండి వేరే దానిలో కానివ్వండి మొదలే సెకండ్ లిస్ట్ ఉండేది. ఉదాహరణగా నేను డిఎస్సి ఎయిటీ నైన్ డిఎస్సి నేను యాక్చువల్గా, కానీ నాకు ఫస్ట్ లిస్ట్లో రాలేదు, ఫస్ట్ లిస్ట్లో రాలేదు, వెయిటింగ్ పెట్టారు, వెయిటింగ్ లిస్ట్ను పెట్టారు. వెయిటింగ్ లిస్ట్ను పెట్టేసి అప్పుడు వెయిటింగ్ లిస్ట్లో నాకు వచ్చింది జాబ్. మరి వెయిటింగ్ లిస్ట్లో రాకపోతే నా పరిస్థితి ఏంది అని ఆలోచించుకుంటే ఒక్కొక్కసారి దిగులు అనిపిస్తుంది, సార్ నెక్స్ట్ రిక్రూట్మెంట్లో వచ్చునేమో వేరే సంగతి, కానీ సో వెయిటింగ్ లిస్ట్ ఉన్నది, ఆ లిస్ట్లో నా పేరుందని తెలిసిన తర్వాత నాకు ఎంతో నిమ్మలమైంది. సో ఏదైనా కూడా ఇక్కడ ఏంది అంటే రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ ఏవైనా కూడా, అది టీజీపీఎస్సీ కావచ్చు, లేదా గురుకుల మిత్రులు గురుకుల రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ కావచ్చు, అదేవిధంగా గురుకులాల్లో కూడా చాలా అంతకుముందు రిలింక్విష్మెంట్ ఇచ్చినారని చెప్తున్నారు. తర్వాత మళ్ళీ జీవో ఏదో నెంబర్ ఎయిటీ వన్ సంథింగ్ చెప్తూ అట్లా లేదు ఇప్పుడు అది దానివల్ల ఇప్పుడు చేయలేకపోతున్నట్టు మాట్లాడుతున్నారు. సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చినట్టు ఆల్రెడీ చాలామంది గురుకుల మిత్రులైతే కోర్టుకు వెళ్ళారు, వన్ is టూలో మేము ఉన్నాం మాకు ఇవ్వాలి, రిలింక్విష్మెంట్ అంటే కింద ఎవరైతే మెరిట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి చాలామంది మెరిట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు చాలా కోర్టులలో కేసు నడుస్తుంది. మరి కోర్టు కేసెస్ జడ్జిమెంట్ ఇంటర్మీడియట్ జడ్జిమెంట్లు అయితే మమ్మల్ని ఇవ్వాలన్నట్టు ఇచ్చినట్టు తెలుస్తుంది. సో అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా అంటే ఒక రిక్రూట్మెంట్ జరిగినప్పుడు ఆ రిక్రూట్మెంట్ కోసం ఏదైతే ఎగ్జామ్ జరుగుతుందో, రిక్రూట్మెంట్ జరుగుతుందో దానిలో తప్పనిసరిగానే ఖచ్చితంగా మనకేంది అంటే మామూలుగా రిలింక్విష్మెంట్ తీసుకోవాలి, తీసుకొని మిగిలిన వాళ్లకు ఆ కింది దానాన్ని ఇవ్వాలన్నట్టు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా మనకు తెలంగాణ గవర్నమెంట్ వర్సెస్ మనకు ఇది ఎలక్ట్రిసిటీ బోర్డు సంబంధించింది జరిగింది. దానిలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా వచ్చినట్టు కూడా తెలుస్తుంది మనకు.
సరే, ఏదైనా ఇవన్నీ చూసినా కూడా మనకి ఏంటంటే రిక్రూట్మెంట్ జరుగుతుంది, ఎగ్జామ్స్ రాస్తున్నారు, కానీ వేలాది పోస్టులు మాత్రం మిగిలిపాటు ఉండడం వల్ల, అంటే మళ్ళీ అది ఎవరు అంటే జాయిన్ కాకుండా తెలియకుండానే అవి ఏమవుతున్నాయి అంటే అది మళ్ళీ ఖాళీలుగా ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే సిస్టమ్ క్లాస్ అవుతుంది, నిరుద్యోగుల క్లాస్ అవుతుంది. ముఖ్యంగా సిస్టమ్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉపాధ్యాయుడు లేడు అని అంటే సరే వేరే రిక్రూట్మెంట్ టెంపరీగా చేసుకుంటారు కావచ్చు, కానీ దా వెళ్తేనైతే రెగ్యులర్ ఉపాధ్యాయుడి యొక్క వెళ్తేనైతే మనకు ఎవరం తీర్చలేం కదా. ఎనీ ప్రొఫెషన్, అది మెడిసినే కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, వేరే ఏదైనా కూడా. సో రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ ఏ ఉద్యోగాలనైనా కూడా పరిపూర్ణంగా కంప్లీట్ ఫిలప్ చేయడానికి మేము మన దగ్గర ఒక వంద పోస్టులు ఉన్నాయి, వంద పోస్టులు కంప్లీట్ నిండాలి. మీరు ఫస్ట్ లిస్ట్ పెడతారా, సెకండ్ లిస్ట్ పెడతారా, థర్డ్ లిస్ట్ పెడతారా? సో అట్లా మనం ఏంది అంటే అలాంటి దాన్ని కనుక తీసుకున్నట్టయితే నిరుద్యోగులకు చెప్పలేనంత లాభం, వేలాది కుటుంబాలకు లాభం అవుతుంది, కుటుంబాలే కుటుంబాల కుటుంబాలకే లాభం అవుతుంది. తల్లడిల్లుతున్నారు నిరుద్యోగ మిత్రులు అయితే చూస్తున్నాం, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే గత ప్రభుత్వంలో దాదాపు మనకు పది సంవత్సరాల కాలంలో అప్పుడు తక్కువ పోస్టులు అంటున్నారు మన వాళ్ళు. గత ప్రభుత్వం ఏమో బాగా పోస్టులను ఫిలప్ చేసామంటున్నారు, కానీ జనరల్గా మన మిత్రులు ఏంటంటే రిక్రూట్మెంట్ ఎక్కువ జరగలేదు, తక్కువ జరిగింది. కానీ ఈసారి ఒకేసారి అన్ని రిక్రూట్మెంట్స్ ఒకేసారి దాదాపు డెబ్బై వేలు ఎనభై వేల ఉప నోటిఫికేషన్స్ వచ్చాయి. కానీ ఎట్ ఏ టైంలో ఒకేసారి నోటిఫికేషన్స్ రావడం వల్ల కూడా దానివల్ల ఏమైందంటే అభ్యర్థులు అయోమయములకు లోనయ్యారు. ఒక అమ్మాయి చెప్తున్నారు, నేను groups group one, group two, group three అన్నీ అప్లై చేశాను, కానీ దాంతో నేను డిఎస్సికి నెగ్లెక్ట్ చేశాను. ఆమె వారు డిఎడ్ అయిపోయింది చెప్తున్నారు, అయ్యో నేను డిఎస్సికి మా తోటి వాళ్ళందరికీ జాబ్స్ వచ్చాయి మొన్న, నేను ఈ గ్రూప్ వన్ మొన్న రాశాను, రెండు సార్లు అయింది, మూడు సార్లు అయింది, క్యాన్సల్ క్యాన్సల్ అయిన విషయాలు మనకు తెలిసిందే, కానీ నేను మెయిన్స్ కొంచెం సరే రాయలేదు అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇప్పుడు అనిపిస్తుంది అయ్యో నేను డిఎస్సి రాసి ఉండేది ఉండేది, నేను ఎస్జిటి కదా, నా నా తోటి మిత్రులందరికీ జాబ్ వచ్చింది, నేను జాబ్ మిస్ అయ్యాను, అయ్యో నెగ్లెక్ట్ చేశానని బాధపడుతున్నారు. సో ఈ విధంగా ఒకేసారి ఒకేసారి రావడం వల్ల కూడా అభ్యర్థుల్లో ఇప్పుడు ఒక రకమైన అయోమయం అనేది సహజమే కదా. ఉద్యోగం రావాలి ఖచ్చితంగానే అనుకుంటాం, ఏ జాబ్ అయినా పర్వాలేదు అనుకుంటాం, కానీ అన్నీ కాన్సన్ట్రేట్ చేయలేం కదా. సో ఈ రకంగా రకరకాలు ఉన్నాయి. సో ఏవైతే మామూలు రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ ఉన్నాయో ఇప్పుడు మనం చూస్తున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ ఏపీలో అంటే మంచి వాటిని ఎక్కడికైనా తీసుకోవచ్చు, వాళ్ళు టెట్కు దాదాపు త్రీ మంత్స్ టైం ఇచ్చారు. బహుశా డిఎస్సి డిఎస్సి కూడా వాళ్ళు minimum two to three months time ఇస్తారని అనిపిస్తుంది. సో నోటిఫికేషన్కు తర్వాత ఎగ్జామ్కు గతంలో కూడా కూడా minimum three three months time అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే హడావిడిగా కాకుండా ఏదో నోటిఫికేషన్ ముందే ఉండాలి, త్రీ మంత్స్ ముందే మనకు నోటిఫికేషన్ ఇవ్వాలి. అంతకుముందే ఇప్పుడు ఏపీలో ఇప్పుడు డిఎస్సికి చూస్తాం, అంతకుముందే సిలబస్ ఇచ్చారు మనకు, ఆరు నెలల ముందే సిలబస్ ఏంటిది, ఎప్పుడు ఉంటుంది ఎగ్జామ్ డేట్స్, అప్రాక్సిమేట్ డేట్స్, అంటే మన దగ్గర ఇప్పుడు క్యాలెండర్ ఇయర్ ఇచ్చారు. కానీ కొన్ని కొట్ల ఏ ఏంటి అంటే మనకు సిలబస్ కూడా ఇవ్వాలి.
అంటే గతంలో ఉన్న సిలబస్ను ఫాలో అవుతారు, కానీ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా? ఉదాహరణగా చూసుకుంటే ఇప్పుడు మోడల్ స్కూల్స్ రాబోతున్నట్టు తెలుస్తుంది. మరి మోడల్ స్కూల్ సిలబస్ ఏంటిది? అది ముందే దాదాపు సిక్స్ మంత్స్ ముందే నోటిఫికేషన్ అంటే నోటిఫికేషన్కు మనకు మళ్ళీ ఎంత టైం ఉంటుందంటే టూ త్రీ టూ మంత్స్ ఉంటుందా, త్రీ మంత్స్ ఉంటుందా, ఎంత ఉంటుందో మనకు తెలియదు. కానీ మొదలే కనుక తీసినట్టయితే, సిలబస్ ఇచ్చినట్టయితే అభ్యర్థుల అయోమయం ఉండదు. ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంది, అదే రకంగా మనకు సిలబస్ కూడా ఏందనేది ముందే ఇవ్వాలి. సో అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక క్యాలెండర్ ఇయర్ అనేది మనకి ఇవ్వడం అనేది ఒక శుభ పరిణామం. సో దాంతో పాటుగా ఈ సమస్యను కూడా పరిష్కరించాలి. ఎందుకోసం అంటే మనకు రిక్రూట్మెంటు వేలాది కుటుంబాల అంటే ఒక జీవితం ఇప్పుడు ఎట్లా ఉంది అంటే ఒక ఉద్యోగం సాధించడం అంటే గోల్డ్ మెడల్ సాధించడమే కదా ఒలింపిక్స్లో, ఆ వ్యక్తికి కానీ ఆ కుటుంబానికి కానీ. కానీ ఇక్కడ ఎట్లుందంటే ఉద్యోగాలు ఉన్నాయి, రాసిన వాళ్ళు ఉన్నారు, కానీ ఏదో కారణాల వల్ల అది బ్యాక్లాగ్ అయ్యే ప్రమాదం ఉన్నది. సో దానికి దాన్ని కూడా మనం అట్లా కాకుండా ఒక రిక్రూట్మెంట్ లోపల ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి, వంద ఉంటే వంద, అది ఫస్ట్ లిస్ట్ పెడతారా, సెకండ్ లిస్ట్ పెడతారా, ఎట్లా పెడతారు, అది పెట్టేసి దయచేసి దాన్ని కనుక చేసినట్టయితే నిరుద్యోగులకు చాలా లాభం అవుతుంది, వ్యవస్థకు లాభం అవుతుంది. నిరుద్యోగం అంటే ఒక ఉద్యోగం అంటే వాళ్ళ పుట్టతిప్పల కోసమే కాదు కదా. ఒక మంచి టీచర్ ఉన్నాడు, మ్యాథ్స్ టీచర్ వచ్చిందంటే అద్భుతంగా చెప్తాడు కదా. మనం రిక్రూట్మెంట్లో చూస్తాం, చాలా మంచి వాళ్ళు అంటే చాలా ఎబిలిటీ ఉన్న పిల్లలు వచ్చారు, క్యాండిడేట్లు వచ్చారు. దానివల్ల సిస్టమ్కి లాభం అవుతుంది, నిరుపేద బిడ్డలకు లాభం అవుతుంది. అది గురుకులాలే కావచ్చు, లేదా డిఎస్సీ కావచ్చు, లేదా group fourth, group one, group two, group three ఏదైనా కూడా. సో ఈ విషయంలో కూడా ప్రభుత్వం ముఖ్యంగా దయచేసి ఏదైతే రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ ఉన్నాయో ఖచ్చితంగా ప్రభుత్వానికి సరైన రికమెండేషన్స్ ఇవ్వాలి. ప్రభుత్వం అంటే అన్నీ చూడలేరు కదా, ప్రభుత్వ ప్రభుత్వ పెద్ద ఉన్నారు, ప్రభుత్వ పెద్దలు ఏం చూస్తారు? ఇక్కడ చిన్న చిన్న అంశాలను ఎవరు చూడాలి అంటే ఆఫీసర్సే కదా, కన్సర్న్ ఆఫీసర్సే. సో ఇట్లా జరుగుతుంది, లేదా ఒక అధ్యయనం లాగా వేరే దగ్గర రిక్రూట్మెంట్ జరుగుతున్నప్పుడు ఇప్పుడు ఏపీపీ మనకు మనకు ఏదైతే ఉన్నదో P S C public service commission exams ఉన్నాయి కదా, వేరు వేరు రాష్ట్రాలు ఎట్లా అవుతున్నాయో అధ్యయనం చేసి ఉంటారు. అదే రకంగా పక్క రాష్ట్రాల్లో కూడా కానివ్వండి, అదేవిధంగా తీసుకున్నట్టయితే సివిల్స్ ఎట్లా రిక్రూట్మెంట్ అవుతుంది. సో అనేక అంశాల్లో కూడా ఇలాంటి బ్యాక్లాగ్స్ ఉండకుండా తప్పనిసరిగా ఏ ఏ రకంగా ఎక్కడో దగ్గర దొరుకుతుంది మనకు సొల్యూషన్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. సో ఆ ఆ సొల్యూషన్స్ని వెతకాలి. రిక్రూట్మెంట్ జరిగిందంటే బైక్ బై, అదేవిధంగా ముందే మనకు ఎట్లా తీసుకోవాలి, రిలింక్విష్మెంట్ ఉంటే అన్వి ఎవరైనా అన్ అన్విల్లింగ్ ఉంటారు. ఇంతకుముందు కూడా చూసాం మనకు ఏది టీజీపీఎస్సీలో కూడా కూడా గత రిక్రూట్మెంట్లో ఏదైనా అన్విల్లింగ్నెస్ ఎవరైనా ఉంటే నెంబర్లు ఇచ్చారు, అన్విల్లింగ్నెస్ ఉన్న వాళ్ళకు అడిగారు, రిలింక్విష్మెంట్ తీసుకున్నారు. గతంలో కూడా ఏదైతే రిక్రూట్మెంట్ అయిందో వాళ్ళ దగ్గర ఈ మధ్యకాలంలో చూస్తే మనకు దొరుకుతుంది, రిలింక్విష్మెంట్లో తీసుకున్నట్టు మనకు ఆల్రెడీ ఉన్నది. సో దయచేసి ఈ విధంగా మనం ఏంది అంటే ఉద్యోగాలు పరిపూర్ణంగా భర్తీ అయ్యేటట్టు, నిరుద్యోగులకు ఏంది అంటే ఇది ఒక మామూలుగా మొదలే మామూలుగా నిరుద్యోగిత తనలాడుతున్నది చాలా సంవత్సరాలకెళ్ళి కొందరు చూస్తున్నాం. రెండు వేల తొమ్మిదికి వెళ్ళి వాళ్ళు ప్రయత్నాలు చేస్తే రెండు వేల పద్నాలుగులో ఉద్యోగం వచ్చిందంటే పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పోరాటం చేస్తే ఇవాళ ఉద్యోగం వచ్చింది. సో ఈ విధంగా మిత్రులందరూ కూడా లాభం జరగాలి. అదేవిధంగా జీవోస్ కూడా రిలీజ్ చేసేటప్పుడు కూడా చాలా క్లారిటీగా ఉండాలి, క్లియర్ కట్గా ఉండాలి. మళ్ళీ హడావుడిగా జీవోస్ తీసి మామూలుగా అంబిగ్యూయస్గా ఇస్తే ఏంటంటే మామూలుగా మనం చూస్తున్నాం ఇటీవల కాలంలో పూట డిఎస్సి లోపల మనం అంటే ఖమ్మంలో చూసాం మనం, హిందీ పోస్ట్లో ఆల్రెడీ రిక్రూట్ అయ్యారు, ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఉద్యోగం చేశారు, మళ్ళీ you are not qualified for that job అని చెప్పేసి మామూలుగా తొలగించిన ఉదంతాలను కూడా చూస్తున్నాం మనం. అదేవిధంగా ఒకరికి ఇంకోరు చెప్తున్నారు, సార్ నాకు జాబ్ వచ్చింది, తర్వాత అది నీది కాదు జాబు, మీ కేటగిరీ లోపల ఆ అమ్మాయికి సమ్ త్రీ హండ్రెడ్ అండ్ చిల్లర ఉంది ర్యాంకు, ఆమెకు జాబ్ వచ్చింది, పనిచేస్తున్నారు. సడన్గా ఫైన్ డే ఏమైంది అంటే మామూలుగా నీది కాదు అని ఆమె తీసేసి మా కేటగిరీ లోపలనే ఇట్లా నీకంటే తక్కువ rank one twenty four rank ఉంది, ఆ ర్యాంక్ వాళ్ళకే అది జాబ్ రావాల్సింది అని చెప్పేసి మామూలుగా అమ్మ వారిని తొలగించేసి జాబ్ ఇచ్చినట్టు కూడా తెలుసు. సో ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు దయచేసి ఏంటంటే జీవితాలకు సంబంధించిన అంశాలు కాబట్టి పిల్లలు మామూలుగా ఎవరికి అన్యాయం జరగద్దు, ఎవరికి అన్యాయం జరగద్దు, బట్ కీన్గా ఉండాలి. కొంచెం టైం తీసుకున్నాం. చాలామంది ఏమంటున్నారు, హడావుడిగా చేయకూడదు, మీరు టైం తీసుకొని చేయండి, హడావుడిగా చేస్తే ఎర్రర్స్ అవుతాయి, హేస్టీ మేక్స్ వేస్ట్ అని మనం వింటాం మనకు సామెతను. సో అట్లా కాకుండా కొంచెం జాగ్రత్తగా చేసుకొనియండి. క్లారిఫికేషన్స్ ఏవైతే జీవోస్ కూడా ఉన్నాయో క్లారిటీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని జీవోస్లో క్లారిటీ అనేది ఎలిజిబిలిటీ లోపల అక్కడక్కడ క్లారిటీ మిస్ అవుతుంది. సో అట్లా మిస్ కాకుండా తప్పనిసరిగా క్లారిటీ జీ జీవోస్లో క్లారిటీ ఉండాలి. అట్లా కూడా దయచేసి మామూలుగా అభ్యర్థులకు మేలు జరుగుతుంది దానివల్ల. సో ఈ రకంగా అనేక అంశాలు అనేటివి మనకు కనబడుతున్నాయి రిక్రూట్మెంట్ లోపల. సో సాధ్యమైనంత వరకు ఇవి ఏవైతే ఉన్నాయో మళ్ళీ ముందు ముందు రిక్రూట్మెంట్లో ఇలా ఇలాంటి అవక అవకతవకలని కాదు కానీ ఎర్రర్స్ జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అది హయ్యెస్ట్ లెవెల్కి వెళ్ళి మామూలుగా కింది లెవెల్ దాకా కూడా అదొకసారి సమీక్ష తీసుకోవాలి. సమీక్ష చేసుకొని తప్పనిసరిగా చేసుకోవాలి. ఉద్యోగులు ఏవైతే నిరుద్యోగులు ఉన్నారైతే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగేటట్టు ప్రభుత్వాలన్నీ జరగాలనే కోరుకుంటాయి. కానీ తప్పనిసరిగా మనసు పెట్టి చేసినట్టయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఇప్పటికైనా అవకాశాలు ఉన్నా కూడా అది గురుకుల కానివ్వండి, ఇప్పుడు గ్రూప్ ఫోర్త్లో కూడా చాలా బ్యాక్లాగ్స్ వస్తాయి అంటున్నారు. అట్లా రాకుండా ఏమైనా మార్గాలు ఉన్నాయా? లిస్ట్ వన్, లిస్ట్ టూ మామూలుగా సెలెక్టెడ్ లిస్ట్ అంటాం. అదేవిధంగా వెయిటింగ్ లిస్ట్ అని ఏమైనా పెట్టే అవకాశం ఉంటుందా? అవకాశం ఉంటే తప్పనిసరిగా పెట్టాలి, వాళ్ళకి ఇవ్వాల్సిందే.
సో అట్లా చేసినట్టయితే ఎంతమందికో మేలు జరుగుతుంది. సో thank you అండి, thank you for watching this video. So దయచేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six three eight. Thank you అండి, once again thank you for watching this video. So వచ్చే recruitments ఇలాంటి మామూలుగా చిన్న చిన్న ఏవైతే ఎర్రర్స్ ఉన్నాయో, ఎర్రర్స్ అని అంటే మనకు ఎర్రర్స్ లాగా అనిపిస్తాయి, కానీ ఇలాంటి లేకుండా ముందు recruitments పరిపూర్ణంగా జరగాలి. ఏవైతే జాబ్స్ ఉన్నాయో నిరుద్యోగులకు అందరికీ మళ్ళీ మళ్ళొకసారి మళ్ళీ ఇంకో రిక్రూట్మెంట్ ఇంకో రిక్రూట్మెంట్ అంటే ఆ నిరుద్యోగులకు ఏంటంటే చాలా నష్టం జరుగుతుంది. వాళ్ళకు ఆల్రెడీ జా సెలెక్ట్ అయ్యారు, నెక్స్ట్ లిస్ట్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకు వచ్చేటట్టే ప్రభుత్వాలు మేలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel.